ఏదో
అది నేను ఆపిన తర్వాత నాకు అదేం చెప్పాల.
మొన్న ఒకసారి కనిపించా, ఏం స్వామి
ఈ వ్యవసాయం ఏముంది?
అంతా ఈ 3-4 రోజులు మారిపోయింది దెబ్బకి.
ఏదైనా తోట వేసుకోవాలి రంగా, ఇల్లు చేసి తోట వేసుకొని ఇక్కడే ఇల్లు వేసుకొని ఉండాలి. చేసేది ఏముంది?
ఏం తోట వేస్తాం, ఏ తోటలో పెట్టుబడి ఎక్కువ, నీళ్ళు కూడా లేవు, బోర్లు అని చాలా ఇద్దామా అబ్బా.
నీళ్ళు మిద్దె తోటకి బాగానే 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 ఇచ్చారుగా, బాగానే ఇచ్చారుగా. ఇక అదే ఇన్సూరెన్స్
పోయిస్తారా మీరు? స్వామి పోయిస్తారా?
దగ్గర ఇక్కడ దాకా వచ్చేసింది. ఇక నువ్వు కూడా ఒక ఇన్సూరెన్స్ వేయచ్చు.
ఏముంది అడిగితే నువ్వు 3 ఎకరాలు నువ్వే తప్ప
మేమంటే వ్యాపారస్తులం కాదుగా.
ఎక్కువ ఏం చెప్పలేదు, మన లేదు ఏం చెప్పడం మూడో ఇప్పుడు కందికారులు ఏమో పడుతుంది స్వామి, ఎర్రగా పోయింటే ఏమో పడుతుంది, దోశ కంది సరే
మనోడు ఏంటంటే ఇది ఒకటి పని చేసుకో.
స్వామి
ఇది కూడా
పోయింది
ఉడకెత్తి గోరుచిక్కుడైతే దెబ్బతినిపోయింది. అలాగే దోస కూడా దెబ్బతినిపోయింది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పత్తి కావచ్చు, పొగాకు కావచ్చు, బీర కావచ్చు, అనేక రకాల పంటలు వేశారు. ముఖ్యంగా విఠంరాజుపల్లి అంటేనే కూరగాయలకి ప్రసిద్ధి రాష్ట్రంలోనే. అలాంటి ప్రాంతంలో కూరగాయల పంటలు వేసినటువంటి వ్యవసాయ రైతులు చాలా పెద్ద ఎత్తున నష్టపోయారు. అధికారులు ఫీల్డ్ మీదకి ఇంతవరకు రాలా. ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ పక్కనే చక్కాకు ఉంది, చక్కాకులో రజక్ కాలనీ మునిగింది, అక్కడ ఏదో కొంత సహాయం చేస్తామని ప్రకటించారు దుప్పట్లని. మరి రైతులు కూడా చాలా నష్టపోయారు చుట్టుపక్కల ప్రాంతాల్లో. అందువల్ల ఎమ్మెల్యే కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, ఫీల్డ్ మీదకి వచ్చేసి పొలాల్లోకి వచ్చి పరిశీలించి ఈ ఉడకెత్తినటువంటి పొలాలకి నష్టపరిహారం అనేది రైతులకు ఇవ్వాలి. వీళ్ళు ముఖ్యంగా కంటా రంగారావు చాలా పేద రైతు. ఈ పేద రైతు సుమారు ఒక 2 ఎకరాల లోపు ఉన్నది. దాంట్లోనే దోసలు వేసుకున్నాడు, చుక్కుళ్ళు వేసుకున్నాడు, అలాగే కందేశారు. వీటిలో 2 పంటలు దెబ్బతినిపోయి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఫీల్డ్ మీదకి వచ్చేసి పరిశీలించి పంట నష్టాన్ని ఎస్టిమేషన్ వేసి రైతులను ఆదుకోవాలని. లేని పక్షంలో ఏమైందంటే ఈ పెట్టుబడి సహాయం కింద ప్రభుత్వాలు ఇవ్వకపోయినా వీళ్ళు ఏం చేస్తున్నారు, వడ్డీలకు తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. అందువల్ల ఇలాగా అతివృష్టి అనావృష్టిలు ఏర్పడి పంటలు నష్టపోతే రైతులకి ఏమైందంటే చివరికి ఆత్మహత్యలే శరణంలాగా మారిపోతుంది రాష్ట్రంలోనే. ఆ పరిస్థితి రాకుండా ఫీల్డ్ మీదకి వచ్చేసి ఈ రంగారావు లాంటి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తీసుకురా దగ్గరికి. ఎంత పెట్టుబడి వివరాలు చెప్పు.
పెట్టుబడి 30,000 దాకా అయింది.
నాతో కాదు వాళ్ళకి.
సంగతి చెప్తున్నా, 30,000 దాకా అయింది పెట్టుబడి.
అంటే
ఇది 35 ఎకరమే కానీ మందులు పెట్టుబడి బాగా అయింది.
నా పరువు పోద్దయ్యా.
ఏం పంట పైరేంది?
గోరు చిక్కుళ్ళు.
గోరుచిక్కుడు. ఎందువల్ల ఇది ఇలా అయింది?
వానలు ఎక్కువైపోయింది, వర్షాలు ఎక్కువైపోయింది, దాంట్లో తెగులు వచ్చేసింది.
మరి అధికారులు ఎవరైనా వచ్చారా?
ఏమి రాలే.
మొత్తం ఎంత వేసావు?
ఇది 35 ఎకరం, దాంట్లో 35 ఎకరంలో దోసలు పోయినా కందికాయలు ఉన్నాయి ఎర్రంగా.
ఈ ఊర్లో ఎంత పోయింది పొలం మొత్తం?
అలా పోయింది చెప్పినారు, ఎందుకు బాగా పొలం అంతా పోయింది.
నీ పేరేంది?
నా పేరు రంగారావు.
మీ ఊరు?
కృష్ణరాజు.
ఏ మండలం?
వినుకొండ మండలం.
రాష్ట్రంలో వచ్చినటువంటి మోతా తుఫాను వల్ల మొత్తం రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున రైతులు కొన్ని లక్షల ఎకరాలు పంటల నష్టం జరిగి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం వినుకొండ మండలం విఠంరాజుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వీళ్ళు పక్కన కంది, దోస, ఇది వచ్చేసి గోరుచిక్కుడు ఇలాంటివి వేశారు అక్కడ.